ఈరోజు ఒకవేళ నీ జీవితంలో కూడా వెస్లీ గారు చాలా కాలం మంది ప్రభువుని అంగీకరించి ఎందుకో నా జీవితంలో ఎక్స్పాన్షన్ అనేది ఉండలేదు, ఆ వ్యాప్తి అనేది లేదని ఒకవేళ బాధపడుతున్నావా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు వ్యాప్తి చెందుతావు. హల్లెలూయా. నువ్వు ఏ ప్రాంతాన్ని అయితే చూస్తావో కన్నులెత్తి ఆ ప్రాంతాన్ని నీకు ఇస్తాను. నువ్వు పడమటికే చూడు, తూర్పుగా చూడు, ఉత్తరానికే చూడు, దక్షిణానికే చూడు, నువ్వు దాన్ని పొందుకుంటావు చూడు అన్నాడు. అబ్రహాం వెళ్ళి నలుదిక్కులా చూశాడు. ఆ ప్రాంతాన్నంతా దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. నువ్వు ఏదైతే విశ్వాస నేత్రాలతో చూస్తున్నావో దేవుడు ఆ ప్రాంతాన్ని నీకు దయచేయబోతున్నాడు. ఆ ప్రక్కింటోళ్ళు డాబా చూస్తున్నారండి అంటున్నావా? అలాంటిగా చూడమన్నారని, అది మా కైవసం అవ్వాలని చూస్తున్నామండి. ఏదైనా పరిస్థితి వచ్చి వాళ్ళు అమ్ముకుని వెళ్ళిపోతే కొనుక్కోవడం తప్పేమి లేదు. కానీ కొంతమంది ఆక్రమణలు, చెప్పండి ఏంటవి? దురాక్రమణలు. ఇంటి స్థలం ఖాళీగా ఉందంటే పక్కన ఆక్రమించేసుకోవాలని ప్రయత్నం కొంతమందికి. అలాంటివి కాదు. See by faith. నువ్వు ఎక్కడ ఉండాలనుకుంటున్నావో, ఎలా దేవుని చేతిలో వాడబడాలనుకుంటున్నావో, ఎలాంటి ఆశీర్వాదకరమైన పరిస్థితుల్లో ఉండాలనుకుంటున్నావో, look by faith and God will fulfil that. నువ్వు వ్యాపిస్తావు, వ్యాపిస్తావు. ఒకళ్ళు ఇక్కడ ఎవరైనా బిడ్డలేని భార్యాభర్తలు ఉన్నారా? దేవుడు మీ జీవితంలో అద్భుతం చేయునుగాక. హల్లెలూయా. ఇక మీ కుటుంబం వ్యాప్తి చెందదు, మీ వంశాభివృద్ధి అవ్వదు అని కొంతమంది ఎవరైనా నిన్ను చూసి హేళనగా మాట్లాడుతున్నారేమో. Trust the Lord and believe in his power. దేవుని శక్తిలో ఆయన విశ్వాసం ఉంచి ఆయన కృపలో ముందుకు సాగిపో. దేవుడు గొప్ప కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు.